హలో అండి, welcome back to my channel Shahida daily talks and cooking. ఈరోజు వీడియోలో వచ్చేసి గుత్తొంకాయ కర్రీ చూపించబోతున్నా. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి ప్రాసెస్ అయితే చూసేరి. మన అమ్మమ్మ కాలం నాటిది మసాలా రోట్లో నూరి చూపించబోతున్నా, చూసేయండి. పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కడాయిలో ఒక నాలుగు స్పూన్ల పల్లీలు, ఒక మూడు స్పూన్ల నువ్వులు వేసి బాగా వేయించుకోండి. అప్పట్లో అయితే ఇలాగే మసాలాలన్నీ రోట్లో నూరుకొని చేసుకునే వాళ్ళు వంటలు. అందుకే అప్పటి వంటలు అంత టేస్ట్గా అంత రుచిగా ఉండేవి. ఇప్పుడైతే అదే ప్రాసెస్లో చూపిస్తున్నా, చూసేయండి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత పల్లీలు చూడండి, ఇలా ఇలా ఆనియన్స్ని వేసేసుకోండి ఒక కప్పు. కాస్త మెదిగినాక ఇందులో కారం వేసుకుందాం. రెండు టీ స్పూన్ల కారం వేసుకొని ఇలా అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని బాగా మెత్తగా దంచుకుందాం. ఆనియన్స్లో వాటర్ వస్తుంది కదా, దీంతోనే మెత్తగా అయిపోతుంది. ఏం వాటర్ పట్టదండి, నుంచి ఏం వాటర్ అయితే వేయద్దు. ఇలా వంకాయలు నాలుగు ముక్కలుగా కోసుకుందాం. మరీ కింద దాకా కోయొద్దండి. ఇలా ఉప్పు నీటిలో వేసుకొని చేదు రాకుండా చూసి చూసి అయితే కోసుకోండి. లోపల ఏమైనా పురుగు గట్రా ఉంటాయి. అన్నిటినీ ఇలా కోసుకొని ఉప్పు నీటిలో వేసేసి ఇప్పుడైతే మసాలా స్టఫ్ చేసుకుందాం. ఇలా బాగా వంకాయ నిండా లోపలికి దూడుస్తూ మసాలా మొత్తం బాగా స్టఫ్ చేసేయండి. ఇలా రోట్లో నూరుకొని చేస్తే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంత ఓపిక లేదనుకుంటే బరకగా మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఫోర్స్గా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇలా అన్నిట్లో స్టఫింగ్ ఇలా పెట్టుకొని మిగిలిన మసాలా మొత్తం పక్కకు తీసి పెట్టుకోండి. అన్నట్టు మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టు పాట అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. స్టఫింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఒక నాలుగైదు స్పూన్ల దాకా. కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నూనెంకాయ కూడా అని అంటారు కదా, మీ సైడ్ ఏమని అంటారు? నూనెంకాయ అంటారా, గుత్తి వంకాయ అంటారా? కామెంట్ చేసి అయితే చెప్పండి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేయించి ఇందులోనే ఆనియన్స్ కూడా వేసి వేయించుకోండి. ఒక హాఫ్ ఆనియన్స్ దాకా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఇలా అన్ని స్టఫ్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఒక టూ మినిట్స్ అటు ఇటు కదుపుతూ ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గుతాయి. కలర్ కొంచెం చేంజ్ అవుతాయి. మీరైతే ఫస్ట్ చింతపండును నానబెట్టుకొని పెట్టుకోండి, చెప్పడం మర్చిపోయినా.
అటు ఇటు కదుపుతూనే కాసేపు మగ్గనివ్వండి. ఇదిగోండి చూడండి, కాస్త కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇందులో అయితే ఇప్పుడు చింతపండు గుజ్జును తీసి వేసేసుకుందాం. ఎంత వేసుకోవాలంటే హాఫ్ వరకు రావాలండి. హాఫ్ వరకు మునగాని వంకాయలు. ఇలా సగం వరకు మునిగిన తర్వాత మిగిలిన పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి కుక్ అవ్వనివ్వండి. మీకు ఇంకా గుజ్జు వద్దు, కొంచెం ఫ్రై లాగా కావాలనుకుంటే ఇంకా కాస్త నీళ్ళు తక్కువగా వేసుకోండి. నేనైతే కర్రీ లాగా చేస్తున్నా, అందుకని సగం మునిగే వరకు వేసిన. ఇదిగోండి ఇలా ఉడుకుతుంది కదా, కాసేపుకి ఇలా ఉడుకుతుంది, చిక్కబడుతుంది గ్రేవీ. ఇలా గుత్తొంకాయ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి అయితే చెప్పేయండి. అలాగే మీ ఫేవరెట్ డిష్ ఏంటో కూడా కామెంట్ చేయండి. కాసేపు మూత పెట్టి ఉడికించిన తర్వాత ఇలా ఆయిల్ వస్తుంది పైనకి. ఈ టేస్ట్లో అయితే దింపుకోవచ్చు. ఇంకా వంకాయలు అయితే బాగా ఉడికిపోయినాయి.
ఇలా గ్రేవీ అయితే బాగుంటుంది. ఇంత గ్రేవీ అవసరం లేదనుకుంటే.
వాటర్ ఫస్ట్ తక్కువ పోసుకోండి. మంచి వాసన వస్తుంది. ఇదిగోండి బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. లాస్ట్ అండ్ ఫైనల్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర మొత్తం వేసుకొని ఇప్పుడైతే దించుకుందాం. ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఎలాంటి విషయం గురించి అయినా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేసేసి అడగండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. కర్రీ అయితే బాగా వచ్చిందండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఈ కర్రీ ప్రాసెస్ అయితే మా అమ్మ నేర్పించింది నాకు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే చాలా మంది చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని అయితే నాకు సపోర్ట్ ఇవ్వండి అబ్బా. ఫైనల్ లుక్ అయితే చూసేయండి. ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో అయితే చెప్తాను. ఇలాగే వంకాయ తీసి ఇలాగే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంది. మీకు కూడా తినాలనిపిస్తుందా? ఇంకా ఆలస్యం ఎందుకు, ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసుకొని తినేసి టేస్ట్ ఎలా వచ్చింది అయితే కామెంట్ చేసి అయితే చెప్పేయండి. నేనైతే ఇప్పుడు టేస్ట్ చూసి మీతో చెప్తాను ఎలా వచ్చిందో. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకో వీడియోలో కలుద్దాం.